హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వచ్చే 2 గంటల్లో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని, ఒక్కసారిగా సాయంత్రం వాతావరణం మారి అకాల వర్షాలు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఇటు అకాల వర్షాల పట్ల ప్రజలు, రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాబోయే 3 రోజులు ఇటు తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఒరిస్సా నుండి తమిళనాడు వరకు కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ద్రోణి ఏర్పడిందని, దీని ప్రభావంతోనే తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు కొనసాగుతూ ఒక్కసారిగా సాయంత్రం సమయంలో వాతావరణం మారే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు మరో 3 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా మనం చెప్పిన విధంగానే నిన్న అకాల వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కూడా మళ్ళీ తెలంగాణ జిల్లాల్లో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, కొన్ని చోట్ల వడగళ్ళు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, సుల్లూరుపేట, గూడూరు, కోడూరు, నెల్లూరు, కావలి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ప్రకాశం జిల్లాలో ఒంగోలు, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో కూడా ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో మాత్రమే ఈ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అవి కడప, పులివెందుల, రాయచోటి, పొద్దుటూరు, నంద్యాల ఈ ప్రాంతాల్లో మాత్రమే అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన బాపట్ల, చీరాల, రేపల్లె, తెనాలి, గుంటూరు, మాచర్ల, వినుకొండ, నర్సరావుపేట, సత్తెనపల్లి, పల్నాడు జిల్లాలో కూడా చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కృష్ణా జిల్లా అయిన విజయవాడ, నూజివీడు, గుడివాడ, మచిలీపట్నం, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా రాగల 3 రోజులు అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని కోస్తాంధ్ర ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనం చెప్పిన విధంగానే నిన్న అకాల వర్షాలు పడినాయని, ఈ రోజు కూడా మళ్ళీ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అవి ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా ఈ మళ్ళీ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉదయం, మధ్యాహ్నం దాకా తీవ్రమైన ఎండలు కొనసాగుతూ ఒక్కసారిగా సాయంత్రం అర్ధరాత్రి సమయంలో భారీ ఉరుములు మెరుపులతో అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు వరి, మొక్కజొన్న, మామిడి రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా ఈ రోజు కూడా మళ్ళీ అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.